హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా?
అందరు అన్నం తిన్నారా? నేను ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్.
మీరేం చేస్తున్నారు? మీదేం కూర?
మీరేం మీరేం కూర?
మాది ఎగ్ కర్రీ ఈరోజు.
దద్దు మా మాకెరుగు ఎక్కువ కూర.
ఎగ్గు. నువ్వు ఎగ్ తిన్నావు నానా?
తిన్నా.
ఫ్రెండ్స్కి ఏం చెప్తాం ఇప్పుడు మనం? లడ్డు ఎట్లా చేయాలో చెప్తాం, చెప్పు.
ఆ, డబ్బు
లడ్డు చే ఎట్లా చేయాలంటే
అంటే ఎలా అంటే
ముందుగా
ముందుగా
చెక్క ఒక గిన్నెలో చక్కెర వేసి
గిన్నెలో ఒక చెక్కేసి పాంకం పెట్టుకొని ఫ్రెండ్స్.
పాకం చేసుకోవాలా ఫ్రెండ్స్. దాని తర్వాత
దాని తర్వాత
ఒక గిన్నెలో శనగపిండి వేసి, చెప్పు.
ఒక పిండి లేచి
పిండి బాగా కలుపుకోవాలా ఫ్రెండ్స్.
పిండి బాగా కలుపుకునే ఫ్రెండ్స్.
తర్వాత
తర్వాత
ఒక గంట తీసుకొని
పొంగుతో
పిండి వేసుకొని తిప్పాలా ఫ్రెండ్స్, చెప్పు.
ఎంతలా పిండి వేసుకుంటే భలే
తిప్పాలా ఫ్రెండ్స్. బూందీ అవుతుంది ఫ్రెండ్స్ అప్పుడు.
బూందీ ఫ్రెండ్స్.
ఆ బూందీని
అండ్ బూందీ
పాకంలో వేసుకున్నాయ తిప్పాలా ఫ్రెండ్స్.
పాకలే పంపండి.
అప్పుడు కొంచెం నెయ్యి వేసి
అప్పుడు కొంచెం నేర్చి
కాదు బాదాం వేసి
కారు బావ మరి
బాగా కలుపుకోవాలా ఫ్రెండ్స్.
బాగా కట్టుకోలేపే.
ఆ తర్వాత
ఆ తర్వాత
ఉండలు కట్టుకోవాలా ఫ్రెండ్స్.
ఉండగలే.
మీరు లడ్డు కొనుక్కొచ్చుకున్నారా ఫ్రెండ్స్? ఇంట్లో చేసినారా? అడుగు.
ఇంకేస్తున్నారా?
కొనుక్కొచ్చిండ్రా?
కొంగ కింద
వినాయకుడిని తెచ్చిండ్రా?
వెనక పెట్టిందా?
మట్టి వినాయకుడినే తీసుకురండి ఫ్రెండ్స్.
మంచి మీరు
పొల్యూషన్ చేయకండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా ఫ్రెండ్స్?
నా చావా బట్టి పెడుతున్నారా?
ఫస్ట్ టైం చూస్తున్నారా? నేను మంచిగా మాట్లాడుతున్నానా ఫ్రెండ్స్? అడుగు.
నేను మంచిగా మార్చుకుంటా ఫ్రెండ్.
మాతికుత్తు కాదు నాన్న, మాట్లాడుతున్నానా ఫ్రెండ్స్
మా అమ్మ అడుగుతున్నా ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చెప్పటాలు కాదా?
లడ్డు చాలా బాగా చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ
మమ్మీ నాకు బాగా నచ్చింది.
కమ్మ కమ్మగుంది ఫ్రెండ్స్ లడ్డు.
తమ్మకమ్మ.
మీరు కూడా ఇంట్లో లడ్డు చేసుకోండి. మీ అందరికి కూడా లడ్డు ఇష్టమా ఫ్రెండ్స్?
ఇష్టమా?
నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ లడ్డు.
తల తల
ఎంత ఇష్టం నాన్న నీకు?
ఎంత?
మనం వినాయకుడిని పెడదామా ఇంట్లో?
పెడదాం.
వాళ్ళకు కూడా లడ్డు చేసుకోమని చెప్పు నాన్న.
బాగా కూడా రద్దు చేసుకోండి.
మీరు కూడా లడ్డు చేసుకోండి.
మీకు కూడా రద్దు చేసుకోండి.
కొనుక్కొచ్చుకోవద్దు బయటికి వెళ్ళి.
బెత్తలి కొంగతారు.
ఇంట్లో మంచిగా చేసి పెట్టండి వినాయకునికి.
ఇంత మంచి.
చేసుకొని పెన్ పెట్టుకొని
మా ఇంట్లో లడ్డు చాలా స్వీట్గా ఉంది ఫ్రెండ్స్.
చేసుకోండి పెన్.
చాలా చాలా మంచిగా చేసింది మా మమ్మీ
మమ్మీ చాలా చాలా మంచి చేసింది.
మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు కూడా వేసుకుని ఫ్రెండ్స్.
ఎట్లొచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎట్లా కమ్మసా ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్. చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి
నా తనే పెట్టాను ఫ్రెండ్స్.
Bye friends.
బాయ్ ఫ్రెండ్స్.
మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను ఫ్రెండ్స్.
ఇంకా వీడియో వచ్చింది friends.
Bye love you friends.
Bye. Love you friends.
ఉంటా మళ్ళా.
మొంట మళ్ళా.
బాయ్.
బాయ్.